ప్రధాని సభను విజయవంతం చేయాలని మంత్రి Nara Lokesh అన్నారు. ప్రధాని పర్యటన ఏర్పాట్లను సమీక్షించిన ఆయన కూటమి ప్రజాప్రతినిధులు, ఉత్తరాంధ్ర జిల్లాల అధికారులు సమన్వయంతో వ్యవహరించాలని ఆయన సూచించారు. రోడ్ షో బాధ్యతలు గణబాబు, బహిరంగ సభ బాధ్యతలు పల్లా శ్రీనివాసరావు చూసుకోవాల్సిందిగా నిర్ణయించారు. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి వచ్చే ప్రజలకు రవాణా, భోజనం, తాగునీటి వసతి, పార్కింగ్ సదుపాయం తదితర అంశాలపై మంత్రి చర్చించారు. నిమ్మనపల్లికి చెందిన 108 వాహనం మదనపల్లి నుండి పేషెంట్ను తీసుకొస్తూ రంగంపేట నారాయణ కాలేజీ సమీపంలో తిరుమలకు నడిచి వెళ్తున్న భక్తులను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మహిళలు మృతి చెందారు. క్షతగాత్రులను రుయా ఆసుపత్రికి తరలించిన పోలీసులు మృతులను రమసముద్రం మండలంకి చెందిన వారుగా గుర్తించారు. పొగమంచు కారణం చేతనే ప్రమాదం జరిగి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. మలికిపురం మండలం కేశనపల్లి గ్రామంలోని జడ్పీ ఉన్నత పాఠశాల ఆవరణలో అడబాల లక్ష్మీనారాయణ సహకారంతో జరిగిన ఉభయ తెలుగు రాష్ట్రాల ఒంగోలు, పుంగనూరు గిరిజాతి ఆవుల అందాల పాల పోటీలు 3 రోజులుగా అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. రాష్ట్రంలో పశు సంపదను రక్షించుకోవాలని, పశు గణాభివృద్ధికి సహకరించాలనే నాని తీసుకున్న ఈ గొప్ప నిర్ణయాన్ని ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ ప్రత్యేకంగా అభినందించారు. ప్రధాని మోదీ విశాఖపట్నానికి రానుండడంతో ప్రభుత్వం ఉత్తరాంధ్ర రూపురేఖలు మారనున్నాయని భావిస్తోంది. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని పల్లా శ్రీనివాస్ చెప్పారు. ఈ పర్యటనలో మోదీ పలు కీలక ప్రాజెక్టులను వర్చువల్ గా ప్రారంభించనున్నారు. వీటిలో ఎన్టీపీసీ నేతృత్వంలోని గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు 84,400 కోట్లతో 1200 ఎకరాల్లో అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పుడిమడక వద్ద ఏర్పాటు చేస్తున్నారు. ప్రధాని మోదీ ఈ ప్రాజెక్టును వర్చువల్ గా ప్రారంభిస్తారు. ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేసే ప్రాజెక్టులని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వచ్చినవేనని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. 15 ఏళ్లు సీఎంగా ఉండి ఉత్తరాంధ్రకు చంద్రబాబు ఏం చేశారో చెబితే బాగుంటుందన్నారు. శ్రీకాకుళం జిల్లాలో kidney research centre, Mulapeta port నిర్మాణం, మెడికల్ కాలేజీలు, భోగాపురం ఎయిర్పోర్ట్ ఎవరి హయాంలో నిర్మాణ పనులు జరిగాయన్నారు. తాము తెచ్చిన టీసీఎస్ టీడీపీ తెచ్చినట్లు చెప్పుకుంటుందని ఆయన మండిపడ్డారు. ఋషికొండపై అద్భుతమైన భవనం వైఎస్ జగన్ కట్టారని ఆయన వివరించారు. ప్రధాని మోదీ విశాఖకు రావడం అదృష్టమని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఆయన పర్యటనను విజయవంతం చేయాలని ఆమె కోరారు. నక్కపల్లి మండలం సారిపల్లపాలెం మంత్రి స్వగృహం వద్ద హోంమంత్రి వంగలపూడి అనిత ఆధ్వర్యంలో కూటమి నేతల కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. ఇందులో పాయకరావుపేట నియోజకవర్గ టీడీపీ, BJP, జనసేన నేతలు పాల్గొన్నారు. Bulk drug park, steel plant రాకతో పెద్ద సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు రానున్నాయని మంత్రి చెప్పారు. తెలంగాణ పౌర సరఫరా శాఖలో పనిచేస్తున్న సివిల్ సప్లై హమాలీ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని సిఐటియు హెచ్చరించింది. తక్షణమే ప్రభుత్వం స్పందించకపోతే తీవ్ర పర్యవసనాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని సిఐటియు జోగులాంబ గద్వాల జిల్లా అధ్యక్షులు వెంకటస్వామి, కార్యదర్శులు నరసింహ హెచ్చరించారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం హమాలీలతో చర్చలు జరిపి వేతనాల రేట్లు పెంచుతుందన్నారు. కానీ ఈ ఏడాది ఒప్పందం ముగిసి 3 నెలలు దాటినా ప్రభుత్వం చర్చలు జరగకపోవడంతో బాధాకరమన్నారు.
బ్రిటిష్ హయాం నుంచే శ్రీకాకుళం జిల్లాలోని బుర్తిలో ఇత్తడి వస్తువులు వరల్డ్ ఫేమస్ అవుతున్నాయి. నాడు కేవలం చేతి పనిముట్ల సహాయంతో వస్తువులు తయారు చేస్తే నేడు వాటిని యంత్రాలతో తయారు చేస్తున్నారు. ఇక్కడ ఆలయంలో గంటలు, దేవుడి విగ్రహాలు కూడా తయారు చేస్తున్నారు. అవి దేశం నలుమూలల్లోని ప్రముఖ దేవాలయాల్లో మారుమ్రోగుతూనే ఉన్నాయి. కర్ణాటక, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాలతో పాటు దేశంలోని దాదాపు అన్ని దేవాలయాలకు ఏదో ఒక వస్తువు ఇక్కడి నుంచే తయారై వెళ్తుంది. ఛత్తీస్గఢ్ జర్నలిస్ట్ ముఖేష్ చంద్రకర్ హత్య దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కాంట్రాక్టర్ల అవినీతిని బట్టబయలు చేసినందుకే ముఖేష్ హత్యకు గురైనట్టు తెలుస్తుంది. ముఖేష్ చంద్రకర్ ను దారుణ హత్యకు రాష్ట్ర సీఎం తీవ్రంగా ఖండించారు. నిందితులను వదిలిపెట్టే ప్రసక్తి లేదని హెచ్చరించారు. రేవంత్ రెడ్డి వరంగల్ వేదికగా రైతు డిక్లరేషన్లో ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు రైతు భరోసా 15,000, 2 లక్షల రుణమాఫీ, వరి ధాన్యానికి క్వింటాల్కు 500 బోనస్ ఇవ్వాలని జోగులాంబ గద్వాల జిల్లా BRS నాయకులు బాసు హనుమంతు నాయుడు డిమాండ్ చేశారు. BRS party working president KTR ఆదేశాల మేరకు సోమవారం గద్వాల పట్టణంలోని పాత బస్టాండ్ నందు రైతులతో కలిసి ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించి నిరసన తెలిపారు. రైతులకు కాంగ్రెస్ చేసిన మోసానికి వ్యతిరేకంగా జోగులాంబ గద్వాల జిల్లా అల్లంపూర్ నియోజకవర్గం ఐజా మున్సిపాలిటీలో BRS party working president KTR పిలుపు మేరకు నిరసన తెలిపారు. ఎన్నికల ముందు ప్రతి రైతుకు రైతు భరోసా సాయం కింద ఎకరాకు 15,000 ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక ఎకరాకు 12,000 మాత్రమే ఇస్తామంటున్న కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నిరసన తెలుపుతున్న టీఆర్ఎస్ నాయకులను పోలీసులు అడ్డగించారు. ఈ నిరసన కార్యక్రమంలో BRS నాయకులు నాగర్దొడ్డి వెంకటరాములు, బీఆర్ఎస్వి జిల్లా కోఆర్డినేటర్ కురవ పల్లయ్య కార్యకర్తలు పాల్గొన్నారు. కాకినాడ పోర్టు సెస్కు సంబంధించిన కేసులో YCP MP Vijayasai Reddy enforcement director విచారణకు హాజరయ్యారు. వైసీపీ హయాంలో కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్, కాకినాడ సెజ్లోని 3,600 కోట్ల విలువైన షేర్లను కర్ణాటి వెంకటేశ్వరరావు నుంచి విజయసాయిరెడ్డి బలవంతంగా లాగేసుకున్న కేసులో ఏపీసీఐడి కేసు నమోదు చేసింది. దీని ఆధారంగా ఈడీ మరో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. ఈ క్రమంలో ఎంపీ విజయసాయిరెడ్డికి గతంలోనే నోటీసులు ఇచ్చి విచారణకు రావాలని ఈడీ అధికారులు సూచించింది. పార్లమెంటు సమావేశాల కారణంగా ఆయన హాజరు కాలేదని విజయసాయిరెడ్డి చెప్పడంతో మళ్లీ నోటీసులు ఇవ్వడంతో విజయసాయిరెడ్డి ఈ రోజు విచారణకు హాజరయ్యారు. పాకిస్తాన్లో మరోసారి నరమేధం జరిగింది. శనివారం బెలూచిస్తాన్లో తుర్బత్ నగర శివార్లోని బెహ్మన్ ప్రాంతంలో పాకిస్తాన్ ఆర్మీ కాన్వాయ్ లక్ష్యంగా బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనే లిమిటెడ్ సంస్థ ఆత్మాహుతి దాడి జరిపింది. ఈ ఘటనలో 47 మంది పాక్ సైనికులు అక్కడికక్కడే మృతి చెందగా 30 మందికి పైగా జవాన్లు తీవ్రంగా గాయపడినట్లు బెలూచిస్తాన్ పోస్టు సంచలన వార్తను ప్రచురించింది. బిఎల్ఏకు చెందిన మసీద్ బ్రిగేడ్ అనే ఫిదాయి యూనిట్ ఈ ఆత్మాహుతి దాడి చేసిందని తెలిపింది. ఆసుపత్రులు, పాఠశాలలు, ప్రజల నివాస స్థలాలపై ఇజ్రాయెల్ విరుచుకుపడటంతో గాజా ప్రజలు ఎండలో ఎండి, వానల్లో తడిసి, మంచుకు వణుకుతూ దారుణమైన బతుకు పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. కూడుగూడుతో పాటు కప్పుకోవడానికి వస్త్రాలు కూడా కరువై గాజా ప్రజలు పసిపిల్లలను రక్షించుకోలేక నానా అగచాట్లు పడుతున్నారు. కనీస వసతులు కరువైన గాజా ప్రజలు భూమిపై నరకాన్ని అనుభవిస్తున్నారు. యుద్ధ నేపథ్యంలో పుట్టిన బిడ్డలంతా ప్రతిరోజు పదుల కొద్ది చలికి చనిపోతున్నారు.
హీరో విశాల్ అనారోగ్యం బారిన పడినట్టు వార్తలు హల్చల్ చేస్తున్నాయి. తాజాగా చెన్నైలో సినిమా ప్రమోషన్స్ కోసం విశాల్ సన్నగా అయిపోయి వణుకుతూ కనిపించడంతో అభిమానులు ఆందోళన చెందుతున్నారు. కొందరు విశాల్ తీవ్ర చలి జ్వరంతో బాధపడుతున్నాడని అంటుంటే, మరికొందరు సినిమా షూటింగ్ లో విశాల్ కు జరిగిన తీవ్ర గాయం తిరిగి ఇబ్బంది పెట్టి ఉంటుందని ఎవరికి తోచిన విధంగా వారు కామెంట్స్ చేస్తున్నారు. అయితే గత కొన్ని రోజులుగా విశాల్ తీవ్ర జ్వరంతో బాధపడుతున్నాడని విశాల్ టీం క్లారిటీ ఇచ్చింది. దలాల్ స్ట్రీట్ లో మరోసారి వైరస్ గుబులు మొదలైంది. దేశంలో హెచ్ఎంపీవీ కేసులు వెలుగు చూసిన వేళ సూచీలు అమ్మకాల ఒత్తిడి ఎదుర్కొంటున్నాయి. ఆసియా మార్కెట్ల నుంచి బలహీన సంకేతాలు విదేశీ మదుపర్ల అమ్మకాల సూచీలను పడేశాయి. ఇంట్రాడేలో సెన్సెక్స్ 1400 పాయింట్ల మేర పతనం అవ్వగా నిఫ్టీ 23,550 స్థాయికి చేరింది. మదుపర్ల సంపదగా భావించే బీఎస్ఈలో నమోదిత కంపెనీల మొత్తం మార్కెట్ విలువ దాదాపు 12 లక్షల కోట్ల మేర క్షీణించింది. 439 లక్షల కోట్లకు చేరింది.